మహేష్ బాబు దెబ్బకు బ్యాక్ గ్రౌండ్ బయటపెట్టిన అక్కినేని కోడలు ఇక శోభితా ధూళిపాళ్ల. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ అమ్మడి పేరే వినిపిస్తుంది. చేసింది తక్కువ సినిమాలైనా పాపులారిటీ మాత్రం విపరీతంగా సొంతం చేసుకుంది. తెలుగులో గూఢచారి సినిమాతో పరిచయం అయింది శోభితా ధూళిపాళ్ల. అయితే రమణ్ రాఘవన్ 2.0 అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ చిన్నది. అంతకుముందు మోడల్గా రాణించింది. అలాగే పలు యాడ్స్లోనూ నటించింది. హిందీలో మూడు సినిమాలు చేసిన తర్వాత తెలుగులో అవకాశం అందుకుంది. గూఢచారి సినిమాలో తన నటనతో ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత హిందీలో వరుసగా సినిమాలు చేసింది. అలాగే తమిళ్లో మణిరత్నం దర్శకత్వం వహించిన పొన్నియిన్ సెల్వన్ సినిమాలో తన అందంతో ఆకట్టుకుంది. ఆ తర్వాత అడివి శేష్ హీరోగా మహేష్ బాబు నిర్మించిన మేజర్ సినిమాలో శోభితా ధూళిపాళ్ల కీలకమైన పాత్రను పోషించింది. ఈ సినిమా 2022 జూన్ 3న విడుదలైంది. ఈ సినిమా తర్వాత శోభిత క్రేజ్ మరింత పెరిగిపోయింది. అయితే మేజర్ సినిమా సమయంలో మూవీ టీమ్ను superstar Mahesh Babu interview చేశారు. ఆ ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఇక శోభితపై మహేష్ సెటైర్లు కూడా వేశారు. శోభితను తన జర్నీ గురించి చెప్పమంటే అమ్మడు ఇంగ్లీష్లో మొదలుపెట్టింది. వెంటనే మహేష్ తెలుగులో మాట్లాడవా ప్లీజ్, కుదిరితే నీ యాసలో మాట్లాడన్నారట. దాంతో శోభిత తన బ్యాక్ గ్రౌండ్ మొత్తం చెప్పుకొచ్చింది. నేను పుట్టింది తెనాలిలో, పెరిగింది వైజాగ్లో. ఆ తర్వాత కాలేజ్ కోసం ముంబైకి వెళ్ళాను. ఆ తర్వాత మిస్ ఇండియా పోటీల్లో పాల్గొన్నాను. తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చాను అంటూ మొత్తం చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది.